విజయవాడలో వరద సహాయ చర్యల్లో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బాధితులకు బాసటగా నిలుస్తున్నారు. ఇటీవల వర్షాల నేపథ్యంలో విజయవాడ పరిసర ప్రాంతాలు అస్తవ్యస్తంగా మారిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో సోమవారం విజయవాడలో వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తూ స్థానికుల సమస్యలు తెలుసుకుంటున్నారు.
విజయవాడలోని యాభై నాలుగో డివిజన్లో ఇంటింటికి వెళ్లి బాధితులతో మాట్లాడి సమస్యలు తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం నుంచి సరఫరా చేస్తున్న పాలు, మందులు, పండ్లు, కూరగాయలు తదితర పంపిణీలు చేస్తున్నారు. బాధితులకు అండగా ప్రభుత్వంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటారని, ఆందోళన వద్దని భరోసా ఇస్తున్నారు. ఇప్పటికే వేమిరెడ్డి దంపతులు వరద బాధితుల సహాయార్థం కోటి రూపాయల విరాళం ఇచ్చిన సంగతి తెలిసిందే.
అందరు లేకపోతే జరుగుతాయి. లైట్ రావాలి అందరి.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు. నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు. సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.